Chandrababu Naidu గారు ఢిల్లీ టూర్ వెనక ఏంటి అసలు కథ? ఇది పెద్ద చర్చ నడుస్తోంది. పైకి ఏం చెప్పినా సరే ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, కీలక మంత్రులను కలవబోతున్నారు. ఓకే, ఖచ్చితంగా రాష్ట్రానికి రావాల్సిన వాటి గురించి అలాగే కొన్ని ప్రాజెక్టుల గురించి మాట్లాడతారు. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో పాటు కొంతమంది మంత్రులను కూడా కలుస్తారు, పలు పథకాలు కార్యక్రమాలకు సంబంధించి చర్చిస్తారు అనేది. మరోవైపు చూసుకుంటే కనుక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో కూడా భేటీ అవుతారట. ఇక్కడే రకరకాల ఆయన రాజకీయ స్పెక్యులేషన్స్. ఏపీలో చూస్తే లిక్కర్ స్కామ్ లిస్ట్లో ఏ థర్టీ నైన్ వరకు ఉంది ఇప్పుడు, ముప్పై తొమ్మిది మంది నిందితులు. సెప్టెంబర్ నుంచి ఈ కేసు విచారణ జరుగుతుంది. దాదాపుగా అందరినీ కూడా అరెస్ట్ చేశారు ఈ కేసులో, పెద్ద తలకాయలు అందరినీ. అయితే ఇక్కడ కీలకమైంది, ఇక Jagan ఒక్కడే ఉన్నాడు, Jagan ని అరెస్ట్ చేయాలి రేపో మాపో. Jagan అరెస్ట్ చేస్తే ఇంకా ఆ కేసు అయిపోయినట్టే, క్లోజ్ అయిపోయినట్టే అనేది. అయితే దీనికి సంబంధించి కూడా ఒక చర్చ జరగబోతోందా, అందుకే ఆయన ఢిల్లీ వెళ్ళారా అనేది ఇక్కడ కీలకమైన అంశం. అంటే కేంద్ర హోంమంత్రికి మొత్తం వివరంగా అన్నీ చెప్పి అక్కడి నుంచి కూడా ఒక రకంగా అనుమతి తెచ్చుకుంటారా, యాక్సెప్టెన్సీ తెచ్చుకుంటారా అనేది. అంతేకాదు ఇప్పటికే ఈడీ రంగంలో దిగింది కాబట్టి ఆ వైపు నుంచి కూడా ఏమైనా నరుక్కొస్తారా చర్చ జరుగుతుంది. మొత్తంగా చూస్తే కనుక ఢిల్లీ టూర్లో చాలా విషయాలే ఉన్నాయనేది, ఏదో సింపుల్ టూర్ టూర్ కాదు ఇది. అలాగే ప్రధాని మోడీతో ఇప్పటికే నారా Lokesh భేటీ అయ్యారు. అది జరిగి కొన్ని రోజుల వ్యవధి కాకుండానే రాజమండ్రి సారీ Chandrababu మళ్ళీ ఇప్పుడు ఢిల్లీ టూర్ చేస్తున్నారు అంటే కీలకమైన విషయాలే ఉన్నాయి. ఒక పక్క మహానాడు పనులు కూడా చాలా వేగంగా నడుస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఇప్పుడు మహానాడు అయిన తర్వాత వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇంత సడన్గా బాబు గారు ఢిల్లీ వెళ్ళాల్సిన పనే ఉంది. ఇప్పుడు ఏమి అక్కడే అలాగనే ఏం పెండింగ్లో ఉండిపోలేదు, ఏమీ ఆగిపోలేదు, అన్నీ కొనసాగుతున్నాయి. ఇంకా రాజధానికి సంబంధించి అక్కడ అన్ని తీయడమే సరిపోతుంది, ఇంకా పూర్తిగా నిర్మాణ పనులు కూడా పూర్తిగా మొదలవలేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇలాంటి రాజకీయ కోణాలే ఉన్నాయి అనే చర్చ అయితే నడుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఎల్లొచ్చిన తర్వాత ఏం జరుగుద్దనేది చూడాలి. మొత్తానికి చూస్తే ఏపీలో మే నెల అనేది ఊరికైతే పోదు, అతిపెద్ద రాజకీయ ప్రకంపనలు సృష్టించి కానీ ఈ నెల క్లోజ్ అవ్వదు అనేది ఒక చర్చ నడుస్తుంది. మరి ప్రచారంలో వాస్తవం ఎంతో చూద్దాం, ఎందుకంటే ఇంకా ఎన్నో రోజులు లేదు, మే నెల పది రోజులే ఉంది. ఈ పది రోజుల్లోనే ఒక ఊహించని ఒక పెను ఉపద్రవాన్ని అయినా చూడబోతున్నామా?